ఎవరికైనా గిఫ్ట్స్ కావాలంటే అడగండి. సుమంత్ అన్న గిఫ్ట్స్ ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వండి. హాయ్ విద్య గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు. రూపీస్ కిచెన్ సిస్టర్, ఏం చేశారు మార్నింగ్ నుంచి అంటున్నారా? మార్నింగ్ 5కి లైవ్ పెట్టాను అన్న. తర్వాత టిఫిన్ చేసాము. తర్వాత ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, చేసుకున్నాము. మిల్క్ బిజినెస్ అయిపోయింది. ఇంకా మంచిగా వచ్చి మళ్ళీ లైవ్లో కూర్చున్నాను. కొంచెం గట్టిగా మాట్లాడండి సిస్. అవునా? ఓకే ఓకే అండి. నైస్ అంటున్నారు సుమంత్ అన్న. మీరు జాబ్ చేస్తారా అన్న? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా ఎవరైనా లైవ్కి వచ్చిన వాళ్ళు ఉంటే please subscribe my channel. Own business ఉంది, చేసుకుంటా చూసుకుంటా. అవునా? ఓకే ఓకే అన్న, వెరీ గుడ్. అదే జాబ్ అయితే ఒకరి దగ్గర మనం చేయాలి, బిజినెస్ అయితే మనకు నచ్చినట్టు మనం చేసుకోవచ్చు. వెంకీ గుడ్ మార్నింగ్ అంటున్నారు. వెంకీ గారు గుడ్ మార్నింగ్. వెంకీ తమ్ముడు, వెంకీ తమ్ముడు good morning, welcome to my channel. Good afternoon, <laughs> good afternoon, good afternoon తమ్ముడు. నువ్వు గుడ్ మార్నింగ్ అని చెప్తే నేను కూడా మార్నింగ్ అని చెప్తున్నాను. ఇది good afternoon. Sorry sorry, good afternoon అంట. Okay okay, good afternoon Venky తమ్ముడు. లంచ్ అయిపోయిందా? సుమంత్ జీ నిజం అంటున్నారు. అవును, జాబ్ చేస్తే టైంకి వెళ్ళాలి, వాళ్ళు చెప్పింది చేయాలి, లేకపోతే వాళ్ళు మన మీద సీరియస్ అవుతారు. మళ్ళీ మనం టైం వరకు అక్కడే ఉండాలి. మన పర్సనల్ పనులు ఏమైనా ఉంటే చేసుకోవడానికి అవ్వదు. అదే బిజినెస్ అయితే మనకు నచ్చినట్టు చేసుకోవచ్చు. తినలేదు, గ్యాస్ అయిపోయింది. అయ్యో అవునా? మరి పింకీ గారు ఎక్కడ పోయారు? ఓకే, ఫ్రమ్ వెళ్ళిన తర్వాత వస్తా లైవ్కి. ఓకే ఓకే సుమంత్ అన్న.
జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్న, ఫ్రెండ్స్తో బయట ఉన్నా అంటున్నారు వెంకీ గారు. ఓకే ఓకే వెంకీ తమ్ముడు, okay carry on. Vidya sister ఉన్నారా? అవుట్ అయిపోయారా లైవ్ నుంచి? Okay okay, thank you thank you Vidya అక్క. సౌండ్ లేదు. మా ఇంట్లో అన్ని ఎలక్ట్రిక్, గ్యాస్ కూడా ఎలక్ట్రిక్ అంటున్నాడు వెంకీ తమ్ముడు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది, లైక్ చేయండి. Please subscribe my channel. కొత్తగా మన లైవ్కి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో మాత్రం ఉండొద్దు, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన లైవ్కి వచ్చిన